ఆధునిక కాలంలో మనం అనుసరించే జీవనశైలి వల్ల, మనం తినే ఆహారం వల్ల రకరకాల జబ్బులను కొని తెచ్చుకునే వారి సంఖ్య పెరిగిపోతుంది. ముఖ్యంగా గుండె జబ్బులతోనే బాధపడే వారి సంఖ్య అంతకంతకు హెచ్చుతూనే ఉంది. శరీరంలో కొవ్వు పెరగడంలో ఎల్డిఎల్ది ప్రధాన బాధ్యత. గుండె జబ్బు ఉన్నవారిలో ఎల్డిఎల్ స్థాయి డెబ్బై మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉండాలని తాజా పరిశోధనలు సూచిస్తున్నాయి. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, దీన్నే మంచి కొలెస్ట్రాల్ అని అంటారు. హెచ్డిఎల్ రక్తనాళాల్లోని కొలెస్ట్రాల్ని తొలగించి కాలేయానికి పంపిస్తుంది. ఇక్కడ కొలెస్ట్రాల్ విచ్ఛిన్నం అవుతుంది. హెచ్డిఎల్ స్థాయి తక్కువగా ఉందంటే గుండె, రక్తనాళాల వ్యాధి ప్రమాదం పెరుగుతున్నట్లుగా భావించాలి. గుండెపోటుకు బలమైన కారణం ఎల్డిఎల్ పెరగడం కన్నా హెచ్డిఎల్ తగ్గడమే. హెచ్డిఎల్ పురుషుల్లో నలభై ఎంజీ, మహిళల్లో యాభై ఎంజీ ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని ప్రతిరోజు వంటల్లో ఉపయోగించడం వల్ల కొలెస్ట్రాల్ సమస్యను తగ్గించుకోవచ్చు. అలాగే గ్రీన్ టీ రోజు తాగటం వలన చెడ్డ కొలెస్ట్రాల్ని తగ్గించడంతో పాటు హెచ్డిఎల్ స్థాయిని కూడా పెంచుకునే వీలుంది. ఇక ధనియాలు, ఈ గింజల్లో folic acid, vitamin A, beta carotene, vitamin C వంటివి ఉండటం వలన కొలెస్ట్రాల్ ప్రభావం తగ్గుతుంది. వీటిని రోజు నేరుగా తినడం అలవాటు చేసుకుంటే మంచిది. మెంతులు కూడా కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. వీటిని నేరుగా తినలేము, ఎందుకంటే ఇవి రుచికి చిరుచేదుగా అనిపిస్తాయి. అందువల్ల నానబెట్టుకుని తింటే మంచిది. ఉసిరి, ఇది కొలెస్ట్రాల్ సమస్యను చక్కని పరిష్కారంగా నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఏదైనా సమస్య రాకముందే ఇలాంటివి అలవాటు చేసుకుంటే మంచిది. చక్కని ఆరోగ్యాన్ని పొందవచ్చు. మాంసాహారాన్ని పూర్తిగా మానేయాలి. శాకాహారంలో వేపుడు కూరలు తినరాదు. వీటి బదులు ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవటం మంచిది. అలాగే కొబ్బరి, వేరుశనగలు, నువ్వులు వంటివి తీసుకోవటం వలన వీటిలో ఫైబర్తో పాటు ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుంది. ఇది మన శరీర నిర్మాణానికి అవసరం. వరి, గోధుమ బదులు తృణధాన్యాలు, సిరిధాన్యాలు తింటే కూడా చెడు కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుంది. అలాగే పళ్ళు, పచ్చి కూరలు తురుముకుని పెరుగులో వేసుకుని తినాలి. కీర దోసకాయలు, క్యారెట్, బీట్రూట్, దోసకాయలు, బూడిద గుమ్మడి, సొరకాయ వంటివి తురుముకుని లేదా మిక్సర్లో వేసి పెరుగులో కలిపి తీసుకుంటే మంచిది. పాలకు బదులు పెరుగు, మజ్జిగ తీసుకోవాలి. పంచదార పూర్తిగా మానేసి తాటి బెల్లము, తేనె కొద్ది మోతలో మోతాదులో తీసుకోవచ్చు. రోజు ఉదయం మొలకలు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం సలాడ్, పండ్లు తీసుకోవాలి. ఉదయము రెండు కిలోమీటర్ల నడక, ప్రాణాయామం చేయాలి. ఉప్పు తగిన మోతాదులో తీసుకోవాలి. ఎల్డిఎల్ అనే చెడు కొలెస్ట్రాల్ డెసిలీటర్లకు డెబ్బై మిల్లీగ్రాములకు మించకూడదు. మధుమేహం ఉన్నవాళ్ళు చెడు కొలెస్ట్రాల్ని తగ్గించే ఔషధాలు తీసుకోవడం తప్పనిసరి. అపోహలను పక్కన పెట్టి వైద్యుల సూచనలు తప్పక పాటించాలి. మంచి కొలెస్ట్రాల్ డెసిలీటర్లకు నలభై మిల్లీగ్రాములు ఉండేలా చూసుకోవాలి. ఎత్తుకు తగ్గ బరువు ఉండేలా చూసుకోవాలి. ఊబకాయం బారిన పడకుండా జాగ్రత్త పడాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి.